నిరంతర శివారాధన చేసడం వల్ల పైగా శివనామం పలకడం వల్ల మహా మహాతేజస్సు వచ్చింది అందుకే గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యగమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధింపగా నోపునే డహనున్ కప్పగజాలునే జాలునే సంతానంబు నీ సేవ చేసి హతక్లేసులు కారుగా జనములు శ్రీ కాళహస్తీశ్వర అంటారు దుర్జటి మహాకవి దీని అర్థం ఏంటంటే గ్రహదోషాలు అలాగే ఏవో దౌర్భాగ్యాలు అని ఏడవడం కాదయ్యా నిత్యం ఎవడి శివారాధన చేస్తాడో వాడి గ్రహదోషాలు ఏమీ చేయలేవు దుర్నిమిత్తాలు ఏమీ చేయలేవు కర్మ కొద్దీ అవి చేయడానికి వచ్చినా ఏమవుతాయి అంటే అగ్నివైపు వెళ్ళిన మెడతలు ఎలా దగ్ధమైపోతాయో శివారాధకుడిని బాధించడానికి వచ్చినటువంటి గ్రహములు కూడా ఆ విధంగా భస్మ అవుతాయి తప్ప వాడిని బాధించలేవు అని దుర్జటి మహాకవి చెప్పారండి ఇక్కడ అంతే కదా అలాంటి వాడి మీద ప్రతికూలాలు ప్రయోగించిన అనుకూలంగా మార్చేస్తాడు